వా, ఇక్కడ రాక రాక మళ్ళీ వచ్చిండు సారు. టచ్లో ఇరవై మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలను తెస్తానంటే ఇప్పుడే వద్దన్న. ఎన్నికల తర్వాత రాజకీయాల్లో మార్పులు, బీజేపీ కాంగ్రెస్ కొట్లాటతో కొట్లాటతో రాజకీయ అనిశ్చితి. త్వరలో ఉద్యమ కాలం నాటి కేసీఆర్ను చూస్తారు. ఢిల్లీ మద్యం కుంభకోణం ఉత్తదే కక్ష సాధింపు. బిఎల్ సంతోష్ను అరెస్ట్ చేయాలని ప్రయత్నించాం, దానికి మోదీ కక్ష కట్టి కవితను అరెస్ట్ చేయించారు. పటిష్ట బీఆర్ఎస్కు ప్రభుత్వాన్ని కూల్చాలని చూశారు. అరవై ఐదు సీట్లతో ఉన్న కాంగ్రెస్ సర్కారును కూల్చరా అంటే బీజేపీలోకి రేవంత్ వెళ్ళిపోవచ్చు. ఒకవేళ వెళ్ళినా ఆయన వెంట ఎమ్మెల్యేలు వెళ్ళకపోవచ్చు. కేసీఆర్ అభ్యర్థులకు బీఫారాలు, తొంభై ఐదు లక్షల చెక్కులు అని చెప్తాను. దీన్నే ఏమంటారంటే పిచ్చి భ్రమించింది అంటారు కేసీఆర్. ఏతుల పడబోయి కేసీఆర్ ఏం చేసినా అంటే బొక్క బోర్ల పడ్డాడు ఇంతకు మొదలు. కేసీఆర్ ఈ తెలంగాణ రాజకీయాలనే కాదు, దేశ రాజకీయాలను కూడా శాసించే దమ్మున్నోడు అని చెప్పి తనకు తానే తబలా తీసుకొని వాయించుకున్నటువంటి కేసీఆర్ పనులు ఇగలబట్టి యశోద హాస్పిటల్లో పడ్డాడు. ఈయన ఈయన కథలు, ఈయన పాలన, ఈయన కథ మొత్తం తెలిసిన ప్రజలు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఈయన పంతే పామాజుల కుట్రలు చేస్తే ప్రగతి భవన్లా ఈయన వల్ల ఏది కాదు, పక్క రాష్ట్రాలకు పైసలు ఇచ్చి కండువాలు కప్పించి హంగామా సృష్టించినటువంటి కేసీఆర్ రాజకీయంగా కుప్పకూలిపోయిండు. రే కేసీఆర్ రాజకీయ చరిత్ర అనేది ముగిసిన అధ్యాయం లాంటిదే తప్ప ఇంకోటి కాదు అని చెప్పి జగమెరిగినటువంటి సత్యం ఇది AVM ఛానల్ ఎప్పుడో చెప్పింది. ఈయనంట ఇరవై మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారంటే ఇది పెద్ద జోకు. ఇలా కాంగ్రెస్ నుంచి గెలిచిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఎవడనుకున్నావు, ఒక యుద్ధానికి సిద్ధమైన వాళ్ళు. కేసీఆర్ కుట్రలు కుతంత్రాలను చీల్చి చెండాడడానికి, కేసీఆర్ యొక్క అవినీతిని చూసి ముక్కున వేలేసుకొని కేసీఆర్ యొక్క దౌర్భాగ్యమైనటువంటి పాలన ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోవాలని చెప్పి కసిగట్టి గెలిచిన వాళ్ళ ఉన్నారు తప్ప ఇంకోరు కారు. కేసీఆర్ డబ్బులు లేనప్పుడు, కేసీఆర్ దగ్గర డబ్బులు లేనప్పుడు, ప్రజలమైన ప్రేమ ఉన్నప్పుడు ప్రజలు గుండెల్లో పెట్టుకున్నారు. కేసీఆర్ ప్రజల సొమ్ము దొంగతనంగా దోసి అడ్డగోలుగా విదేశాల్లో దాచుకొని ఏమి తెలియనట్టు నంగనాచి నాటకాలు ఆడినప్పుడు ప్రజలు నిలదీసి నిలువున చీల్చి పక్కన పెట్టిర్రు. దానికి గాను ఇంకా ఇరవై ఏంటంటే ఇరవై ఎమ్మెల్యేతో టచ్లో ఉన్నట్టు ఏం పని లేదు. మరి నువ్వు చేసే సుఖమైన పాలన, నువ్వు చేసేటువంటి ఫోన్ ట్యాంపరింగులు, నువ్వు చేసే కుటుంబ పాలన, నువ్వు చేసేటువంటి అడ్డదిడ్డమైనటువంటి అడ్డగోలు పాలనకు నీ ఎంబడి తిరుగుతారు. మరి ఒక్కనొక్కరిని పండబెట్టి తొక్కుతారు ప్రజలు అనుకుంటారేమో. మీరు ఇలాంటి పనికి మాలినటువంటి ఆరోపణలన్నీ బంద్ చేయండి. టచ్లో ఇరవై మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలను తెస్తానంటే ఇప్పుడే వద్దన్న అంట. అబ్బబ్బబ్బా, ఇప్పుడే వద్దన్న, నా పెళ్లి అవుతున్నది, పెళ్లికి రాలే అని చెప్పవచ్చు. ఏతులు ఇవన్నీ ఇరవై మంది తెస్తా అంటే వద్దన్నారంట. ఇరవై మంది ఇట్లా ఇట్లా రెడీ ఉండొచ్చు నీకోసం జంపు కానికి.
వద్దన్న ఎన్నికల తర్వాత రాజకీయాల్లో మార్పు. నేనేమన్నంటే నీ జోస్యం నువ్వు చెప్పలేవు, నీ జాతకం నువ్వు చెప్పుకోలేక పండ్లీల బట్టి తెలంగాణ సెంటిమెంట్ మీద మాత్రమే గెలిచినావు. నీకు రాజకీయం అనేది రాదు, ప్రజలను ప్రేమించడం రాదు. మీరు అహంకారులు, అత్యంత దుర్మార్గులు. మీ కుటుంబము, మీ యొక్క మీ మీ ఏంటంటే డిఎన్ఏ ఉన్న వాళ్ళు మొత్తం కలిసి రాష్ట్రాన్ని కుల్లగొడిచారని చెప్పి మొత్తం కోడాయి కూస్తూ ఉంటే మీకు మళ్ళీ అధికారం ఇస్తారు? ఇంకా మీకు అధికారం ఇస్తారా? ఎన్నికల తర్వాత రాజకీయాల్లో మార్పు అంట. ఈయనకు చాలా తెలుసు, నువ్వు చాలా తెలిసింది కాబట్టి పండుగల బట్టి బోర్ల పడ్డావు. నీకు తెలిసింది మహారాష్ట్రలో గెలుస్తా, పంజాబ్లో గెలుస్తా, ఢిల్లీలో ఒరగ పెడతా, కర్ణాటకలో గెలుస్తా, నేను ఆడ పెడతా ఈడ పెడతా అని నువ్వు నాందేళ్ళలో పోయి బొక్క బోర్ల పడ్డావు. మాకు తెలియదు అన్ని సంగతి, నీకు ఏం తెలియదు అసలు. కుట్రలు చేయడం ఖర్చు ఇట్లా పండుగలు పట్టడం తప్ప ఏం తెలియదు నీకు. కాంగ్రెస్ కొట్లాటలో రాజకీయ అనిశ్చితంట. ఎవడు కొట్లాడుతున్నాడా? కాంగ్రెస్ కొట్లాడినందుకే నిన్ను నిన్ను మట్టి కనిపించిందా? ఆరు సీట్లున్న కాంగ్రెస్ అరవై ఐదుకి వచ్చి మట్టిలో కల్పించింది నిన్ను. వాళ్ళు వాళ్ళ తానే యూనిట్ నీ నీ కుటుంబంలో నన్ను ఉందా? నువ్వు చెప్తే నీ బిడ్డ అయినది, నీ కొడుకు వినడు, నీ అల్లుడు అసలే అయినాడు, వీళ్ళందరూ లూటి రాజులు. నీకెవడు నాకు అర్థం కాదు. కొట్టాడు రాజకీయ అనుచ్చేది. త్వరలో ఉద్యమకాలం నాటి కేసీఆర్ను చూస్తావా? చూస్తాం. సో నువ్వు అట్లా అట్లా చూడాలంటే నువ్వు ఫామ్ హౌస్లు అమ్మాలి, నీ కొడుకు విదేశాలు నీ బిడ్డ దాపెట్టుకుని లిక్కర్ డబ్బులు మొత్తం వాపసు ఇచ్చి, నీ సంస్థలు మొత్తం వాపసు ఇచ్చి అప్పట్లేక కావాలి నువ్వు. ఇక అది నీ వల్ల కాదు. ఇక ఢిల్లీ మద్యం కుంభకోణం ఉత్తదే అంట. ఇది ఉత్తదే. పది ఫోన్లు చూపించింది కదా మీ బిడ్డ, పది ఫోన్లు ఇగో చూసుకో, ఇట్లా ఊపింది కదా, ఉత్తదేనంట, ఉత్తదే. అదే అదే కక్ష సాధింపులు బిఎన్ సరైన సంతోష్ అంట అరెస్ట్ చేయాలని చూసి ప్రయత్నం చేసి మంచిదే చేస్తే మరి ఏమైంది? దానికి మోదీ కక్ష కట్టి కవితను అరెస్ట్ చేయించారు. అబ్బా, ఇది ఇక నమ్మాల మేము. అంటే పటిష్ట బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూల్చాలని చూశారు, చూస్తారు చూస్తారు వాళ్ళు, వాళ్ళు దుర్మార్గులు కాబట్టి వాళ్ళు చూస్తారు. అరవై ఐదు సీట్లతో ఉన్నటువంటి కాంగ్రెస్ సర్కార్ను కూల్చారా? అరవై ఐదు సీట్లు కాదు, ఇలా కాంగ్రెస్ పార్టీ నరేంద్ర మోడీనే మట్టి కనిపించబోతున్నది. నరేంద్ర జుట్టు పట్టి తిప్పి అక్కడ పడేస్తుంది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజలు, ప్రజలు నరేంద్ర మోడీని ఎక్కడ ఎక్కడ దగ్గర దగ్గర చూడు నువ్వు కేసీఆర్, నీ అహంకారం, నీవు నువ్వు పోయి నీకు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి వస్తుంది. అంత ఘోరాది ఘోరాది పరిస్థితి చూడబోతున్నావు. నరేంద్ర మోదీ తోపు కాదు, ఆయన ఆకాశంలోకి ఉట్పట్లే. పనికిరాని వాళ్ళు కొంతమంది ఆడిడు కలిసి మీడియాతోని హైప్తోని దొంగ ప్రజల సొమ్మంతా దోసి కొంతమంది కొంతమంది లుచ్చగాళ్ళకి వంచడం వల్ల వాళ్ళు అడవులు అట్లా మాట్లాడుతూ ఉన్నారు పైసలకు ఆశపడి తప్ప ఎవడు నరేంద్ర మోడీ వాడు దిగతోడు కూడా లేడు. కాంగ్రెస్ పార్టీ ఖతం చేసి పడేస్తుంది నరేంద్ర మోడీ. దానికి మోదీ కక్ష కట్టి కవితను జైలు పెట్టాడు. పటిష్ట బీఆర్ఎస్ను కూల్చాలని చూసిరంట. మరి కూల్చపోయి కూల్చపోయారేమా? అరవై ఐదు సీట్లతో ఉన్న కాంగ్రెస్ సర్కారును కూల్చరా? కూలుస్తారా? నీకే తెలవాలి, మీ ఇద్దరు ఏం మాట్లాడుకోరు. బీజేపీలోకి రేవంత్ వెళ్ళిపోవచ్చంట. అదే ఇదే దీన్నే ఏమంటారంటే దీన్నే బట్టగాల్చి మీ మీదేయడం అంటే ఇదే. ఒకవేళ వెళ్ళినా ఆయన వెంట ఎమ్మెల్యేలు వెళ్ళకపోవచ్చు. అబ్బా, ఈ ఎమ్మెల్యేలు వెళ్ళండి, మరి ఆయన ఏం చేయకపోతాడు? ఎమ్మెల్యేలు పోయినప్పుడు రేవంత్ ఏం చేయకపోతాడు అంటున్నా.
ఆయన వెంట ఎమ్మెల్యేలు ఉండకపోవచ్చు. కేటీఆర్ అభ్య- కేసీఆర్ అభ్యర్థులకు బీఫారాలు తొంభై ఐదు లక్షల చెక్ ఇచ్చిండట. తొంభై ఐదు లక్షల తొంభై ఐదు కోట్లు ఇచ్చినా ఆయన తానే తక్కువ లేవు పైసలు. ప్రజలను ముంచి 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 నిరుద్యోగుల రక్తం తాగి వాళ్ళ పాపం చుట్టుకొని కేసీఆర్ ఓడిపోయాడు. రేపు కూడా నీ తొంభై ఐదు లక్షలు కాదు, నువ్వు తొంభై కోట్లు ఇచ్చినా నీకు ఒక్క సీటు కూడా రాదు తెలంగాణ రాష్ట్రంలో. ఇది నీ పరిస్థితి కదా. కాంగ్రెస్ పార్టీకి చెందిన ఇరవై మంది ఎమ్మెల్యేలు తమతో టచ్ లో ఉన్నారని బీఆర్ఎస్ నేత మాజీ సీఎం కేసీఆర్ వ్యాఖ్యానించారు. పార్లమెంటు ఎన్నికల తర్వాత రాష్ట్ర రాజకీయాల్లో ఎటువంటి మార్పులైనా చోటు చేసుకోవచ్చని అన్నారు. బీజేపీలో కాంగ్రెస్ బీజేపీ కాంగ్రెస్ తో కొట్లాటతో రాజకీయ అనిశ్చితి నెలకొందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు చెప్తున్నారని అన్నారు. దీనిని పట్టుకొని రాష్ట్రం రాష్ట్రం అస్థిరతకు లోను కాకుండా ఉండాలంటే బీఆర్ఎస్ బలంగా ఉండాలని ఆకాంక్షించారు. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరిన కొందరు ఆ పార్టీ తీరును నచ్చక తిరిగి వస్తామని అడుగుతున్నారని, వారిని తిరిగి తీసుకునే ఆలోచన లేదని. ఇది మొత్తము కట్టు కథ. కేసీఆర్ కట్టు కథలు, అబద్ధాలకు పెట్టిన పేరు. అబద్ధాలలో పుట్టి పెరిగిన కేసీఆర్ పచ్చి అబద్ధాలు మాట్లాడగలడు. ఇదంతా ఎవడూ నమ్మడు. నిన్ను నానా బూతులు తిడుతున్నారు. నీ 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 పాటకే వెళ్ళొచ్చినారు.